మళ్ళీ అయితే గౌతమ్తో ఏమండి రండి ఫాస్ట్గా భోజనం వడ్డిస్తాను, అరవింద్ బాబు గారు వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోతారు కదా అని చెప్పి అంటూ ఉంటుంది. దానికి గౌతమ్ అయితే నువ్వు పద నేను వస్తానని చెప్పి అంటూ ఉంటాడు. ఇక మళ్ళీ అయితే వెళ్ళి అరవింద్ అలాగే మాలిని వాళ్ళకి వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలో గౌతమ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అరవింద్ రాకపోవడం చూసి అర గౌతమ్ రాకపోవడం చూసి అరవింద్ అయితే ఏంటి మళ్ళీ గౌతమ్ ఎక్కడా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వస్తున్నారండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక గౌతమ్ రా గౌతమ్ మళ్ళీ మేము ఇంటికి వెళ్ళాలి కదా అని చెప్పి అరవింద్ గౌతమ్ని పిలుస్తాడు. గౌతమ్ అయితే వస్తున్నాను అరవింద్ అని చెప్పి వచ్చి గౌతమ్ అరవింద్ పక్కన కూర్చుంటాడు. ఇక భోజనం వడ్డించి మళ్ళీ అని చెప్పి అరవింద్ అయితే మళ్ళీతో అంటాడు. మళ్ళీ అయితే అలా హ్యాపీగా ఉండి అందరికీ భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలో అరవింద్ కౌసల్యతో, కౌసల్య గారు ఇందాకలా మా ముగ్గురం ఎక్కడికి వెళ్ళామో అన్నది మీకు చెప్పలేదు కదూ, ఇప్పుడు చెప్తాను వినండి. మేము ముగ్గురం ఎక్కడికి వెళ్ళామంటే నన్ను చంపాలని ప్లాన్ చేశారు కదా ఆ ప్లేస్కి వెళ్ళాం అని చెప్పి గౌతమ్ వైపు చూస్తూ అరవింద్ అయితే కౌసల్యకి చెప్తాడు. అది విన్న కౌసల్య, మాలిని, మళ్ళీ గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి ఆ ప్లేస్కి వెళ్ళి మీరేం చేశారని చెప్పి మళ్ళీ అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు అరవింద్ అయితే ఆ ప్లేస్ని చూపించి ఇలా జరిగింది అని మొత్తం వీళ్ళకి చెప్పాను అని చెప్పి అరవింద్ అంటూ ఉంటాడు. అది విన్న గౌతమ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.